హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మనము పాత బంగారం కానీ లేదంటే గోల్డ్ కాయిన్స్ కానీ ఇట్లాంటివి కొని పెట్టుకుంటాం. ఎందుకోసమంటే ఒక పెద్ద వస్తువు, పెద్ద ఆర్నమెంటో లేదా కొత్త బంగారు నగలు కొనుక్కోవాలనేసి. మన దగ్గర ఇరిగిపోయినా లేదంటే అసలు వాడడానికి పనికి రాకపోయినా ఇట్లాంటి వస్తువుల్ని ఏం చేస్తుంటాం, మోస్ట్ ఆఫ్ దెమ్ కొన్ని రోజులు వెయిట్ చేసినా లేదా కొన్ని నెలలు వెయిట్ చేసినా ఇచ్చేసి అంతో ఎంతో లాస్ట్కి కొత్త వస్తువుని కొనుక్కొచ్చుకుంటాం అనమాట. ఎప్పుడైనా మనం తెచ్చుకున్న తర్వాత రిటర్న్ ఇచ్చినప్పుడు ఆ యొక్క బంగారం పాత బంగారం కిందే లెక్క. మన బంగారు మక్కికి మక్కి ఇస్తాము, 916 అయితే ఎంత వెయిట్ ఉందో అంతే ఇస్తామన్నా కూడా కొత్త నగ కొన్నప్పుడు మనము తరుగు రూపంలో, జిఎస్టీ రూపంలో అంతో కొంత నష్టపోతాం. అదే అంటారు, 4 గ్రాముల పాత బంగారం మనం రిటర్న్ ఇస్తే మనకి ఆల్మోస్ట్ ఆల్ 3.5 గ్రాము కొత్త బంగారం మాత్రమే వస్తుందన్నమాట. లేదు, నేను అస్సలు నష్టపోకుండా నా బంగారు ఎంతుందో అంత బంగారం నేను రిటర్న్ తెచ్చుకోవాలా అనేసి ప్రతి ఒక్క మిడిల్ క్లాసు మహిళకి కల, ఆశ అన్నమాట. సో మనం అలా నష్టపోకుండా మక్కికి మక్కి అంటే 4 గ్రాములు నేను ఇచ్చేసి 4 గ్రాములు నేను తెచ్చుకోవాలంటే ఎలా మనము ఈ టిప్స్ కనుక ఉపయోగించాము అంటే, లేదా మనకు అందుబాటులో ఉన్నటువంటి ఇట్లాంటి ఫెసిలిటీస్ మనం ఉపయోగించుకున్నాము అంటే పక్కాగా మనం ఎంత బంగారం అయితే ఇస్తామో గోల్డ్ షాప్లో అంత బంగారాన్ని తిరిగి తెచ్చుకోగలం. అది ఎలా అంటారా, దానికి టైం పడుతుంది. అదేంటి టైం పడుతుంది అంటున్నారు అంటే నిజమేనండి. మనం కనుక మన బంగారాన్ని డిపాజిట్ చేసి కొన్ని రోజులు వెయిట్ చేసాము అంటే మనం ఎంత బంగారం అయితే ఇస్తాం, అదే ఎన్ని గ్రాములు బంగారం అయితే ఇస్తామో అన్ని గ్రాములు బంగారానికి తగ్గకుండా రిటర్న్ తెచ్చుకోవచ్చు. ఓకే, పాత బంగారము ఇరిగిపోయిందో 22 క్యారెట్స్ ఇట్లాంటి బంగారం అయితే ఇస్తాము, తెచ్చుకుంటాము. నేనైతే 24 క్యారెట్స్ గోల్డే కొనుండాను, కాయిన్స్ కొనుండాను, బిస్కెట్లు కొనుండాను, కడ్డీలు కొనుండాను. సో నేను అప్పటికప్పుడు మార్చుకోవచ్చు కదా, నాకేం లాస్ కదా అంటే వాళ్ళు కూడా నష్టపోయేదానికి బ్రహ్మాండంగా ఆస్కారం ఉందండి. అది ఎలా అని నేను క్లియర్గా వివరించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట అనమాట. నేను అంటే ఫేస్ క్యామ్ చూపెడతా చెప్తా అంటే అర్థం కావట్లేదు. సో కొంచెం క్యాలిక్యులేషన్ రూపంలో మీకైతే వీడియో షేర్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, నా దగ్గర ఒక 30 గ్రాములు బంగారం ఉంది. అది ఒక 10 గ్రాములు గోల్డ్ కాయిన్స్ ఉన్నాయి, ఒక బిస్కెట్ ఉంది 10 గ్రాములది, ఒక 10 గ్రాముల పాత బంగారం ఉంది. సో మొత్తం 30 గ్రాములు గోల్డ్ కాయిన్స్ వచ్చి 24 క్యారెట్స్ ఉన్నాయి. సో వీటిని ఇచ్చేస్తే నాకు గోల్డ్ కాయిన్స్ 24 క్యారెట్స్ అనేటివి 22 కన్వర్ట్ అయినప్పుడు కొంచెం ఎక్కువ బంగారం వస్తుంది కదా, అది మీరు వెయిట్ చేస్తే వస్తుందా లేదా అని డౌట్ ఉంటుంది కదా. ఖచ్చితంగా దాంట్లో ఎక్కువ బంగారం కూడా మనం తెచ్చుకోవచ్చు అనమాట. కాకపోతే ఇది ఎక్కడ తెచ్చుకోవాలా, ఎలా తెచ్చుకోవాలనేది కూడా చెప్తాను. చాలా గోల్డ్ షోరూమ్స్లో గోల్డ్ చిట్స్ అయితే రన్ అవుతూ ఉన్నాయి. అంటే ఫ్లెక్సీ గోల్డ్ అని, deposit one time deposit gold deposit schemes అనేసి, నెక్స్ట్ యాడ్ ఆన్ స్కీమ్స్ అనేసి, ప్రతి నెల అమౌంట్ కడతా ఉంటే end of the month 11th month వరకు కట్టి 12th month మనం గోల్డ్ తీసుకోవచ్చని. సో మనం ఇక్కడ ఉపయోగించేది టైం డిపాజిట్. అంటే మనం ఇవాళ గోల్డ్ని అక్కడ డిపాజిట్ చేసి ఆఫ్టర్ 10 months, 11 months, 1 year తర్వాత మనం ఆ గోల్డ్ని ఎంత పెట్టామో అంత గోల్డ్ తరుగు కూలీ లేకుండా తెచ్చుకోవచ్చు. అది ఎలాగో ఒక నోట్ రూపంలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలోకి అయితే వచ్చేసిందబ్బా. మనము ఓల్డ్ గోల్డ్ని ఎక్స్చేంజ్ చేసుకొని ఎంత గోల్డ్ ఇచ్చామో అంత గోల్డ్ తెచ్చుకోవడము ఎలా అనేది మీకు ఒక చిన్న నోట్ రూపంలో చెప్తాను అన్నాను కదా. సో ఇంకో అంటే ఎగ్జాక్ట్గా నేను ఒక 30 గ్రామ్స్ చెప్పా, అందులో వచ్చి 10 grams gold coins 24 carats ఉన్నాయి అన్న. So 10 grams gold, old gold అనమాట. 10 grams gold biscuits 22 carats ఉంది. సో మనకి ఓల్డ్ గోల్డ్కి గోల్డ్ కాయిన్స్ అంటే గోల్డ్ బిస్కెట్కి వేరియేషన్ అంటే 22K అయినా ఒక 50 రూపీస్ వేరియేషన్ ఇస్తారనమాట. తక్కువ ఓల్డ్ గోల్డ్కి ఒక 50 రూపీస్ తక్కువ, దీనికి ఒక 50 రూపీస్ ఎక్కువ, అంటే ఎగ్జాక్ట్గా ఎంత ప్రైస్ ఉందో అంత ఇచ్చేస్తారు. సో దాని కాస్ట్ కూడా నేను బేరీజ్ వేసి, సో మనం 30 గ్రామ్స్ ఓల్డ్ గోల్డ్ ఇస్తే ఎంత అమౌంట్ మనకు వస్తుంది, 30 గ్రామ్స్ కొత్త గోల్డ్ కొనాలంటే ఎంత అమౌంట్ కావాలా అంత కంపేర్ చేయడంతో పాటుగా మనము మక్కికి మక్కి అంటే 30 గ్రామ్స్ ఇచ్చి 30 గ్రామ్స్ తెచ్చుకోవాలంటే ఎలాంటి స్కీమ్ ఫాలో అవ్వాలా, లేదు ఇప్పటికిప్పుడే నేను 30 గ్రామ్స్ గోల్డ్ ఇచ్చేసి గోల్డ్ కొనుక్కోవాలంటే నా చేతుల్లో నుంచి ఎంత డబ్బులు పెట్టాలన్నది క్లియర్గా మీకు షేర్ చేస్తాను, చూసేసేయండి. సో మనం ఇక్కడ వచ్చి ఓల్డ్ గోల్డ్ 30 గ్రామ్సే పెట్టుకున్నాం. అది ఎలా అంటే ఒక 10 grams gold coins 24 carats gold coins తీసుకున్నాను. ఒక 10 గ్రామ్స్ ఓల్డ్ చైను, చిన్న కమ్మలు ఇట్లాంటివి ఉన్నాయన్నమాట. సో అవి ఒక అది 916 ఉన్నాయి. అది ఒక ఓల్డ్ గోల్డ్ వచ్చి ఒక 10 గ్రాములు పెట్టుకున్నా. ఇంకొక 10 గ్రామ్స్ బిస్కెట్ పెట్టుకోండి, అది 22 క్యారెట్స్ బిస్కెటే పెట్టుకున్నా.
సో మనం ఇక్కడ ఎలా క్యాలిక్యులేట్ చేస్తాము అంటే, సో మనం 24 క్యారెట్స్ కాయిన్ గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో అంత క్యాలిక్యులేట్ చేసుకుంటాము. సో అది ఎలా అంటే, మనం కనుక దీన్ని క్యాష్ రూపంలో తీసుకోవాలంటే దీంట్లో నుంచి ఒక 2% కట్ చేసుకొని రిమైనింగ్ అమౌంట్ క్యాష్ ఇచ్చేస్తారు. లేదు నాకు గోల్డ్ కానీ కావాలంటే ఎలా కన్వర్ట్ చేస్తారో చూడండి. 10 grams gold coins 24 carats ఈరోజు 7,500 ఉంది కాస్ట్. సో మక్కికి మక్కి అలా వేసా. ఒక గ్రామ్ 7,500 అయితే 10 గ్రాములు 75,000 అనమాట. ఓల్డ్ గోల్డ్ ఉంది కదా, సో దానికైతే కొంచెం తక్కువ అమౌంట్, ఒక 50 రూపీస్ గ్రామ్ మీద తగ్గిస్తాము అన్నారు. 6,800 లెక్కన 68,000 వేసుకున్నా. అలాగే బిస్కెట్స్ ఉన్నది, ఒక బిస్కెట్ ఉంది 22K. So దానికి యాజ్ ఎంత ప్రైస్ ఉందో అంత ప్రైస్ ఇచ్చేస్తాము అన్నారు. సో 6,850 రూపాయలు యాజ్ యూజువల్గా 68,500. టోటల్గా మనకు వచ్చిన టోటల్ చేస్తే 2,11,500 రూపాయలు వచ్చింది. సో మనకి గోల్డ్ ప్రైజు అంటే 24 carats, 22 carats old gold అంతా కలిపితే 30 గ్రాములకి 2,11,500 రూపాయలు వచ్చింది. సో మనము ఇక్కడ టైం డిపాజిట్లో కనుక మనం ఈ యొక్క గోల్డ్ కాయిన్స్ మన ఓల్డ్ గోల్డ్ డిపాజిట్ చేసి ఒక 10 months, 11 months, 1 year అంటే నాకు తెలిసి లలితాలో ఉందన్నారు, జిఆర్టీలో ఉందన్నారు. టైం డిపాజిట్ స్కీమ్ అంటే మన ఓల్డ్ గోల్డ్ కానీ లేదంటే మన కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ ఇట్లాంటివి పెట్టేసి 1 ఇయర్ తర్వాత తరుగు కూలి లేకుండా ఒక జిఎస్టీ మాత్రం పే చేసి మనం గోల్డ్ తెచ్చుకోవాలన్నమాట. సో అది ఎలాగో చూద్దాం. ఇప్పుడు 30 గ్రామ్స్ ఒక ఆర్నమెంట్ కొనుక్కోవాలనుకోండి, లాంగ్ హారం ఒకటి తెచ్చుకోవాలనుకోండి. సో ఒక గ్రాము 6,850 రూపాయలు. అంటే నేను క్యాలిక్యులేషన్ ప్రకారం చెప్పాను నీకు ఎన్ని అంటే కాస్ట్ ఎంతన్నా ఉన్నాయి, మనం ఎంతైతే డిపాజిట్ చేస్తామో గోల్డ్ అంత గోల్డ్ మనము కన్వర్ట్ చేసి వాళ్ళు ఇచ్చేస్తారనమాట. అది ఎలాగంటే 22 క్యారెట్స్ గోల్డ్ కన్వర్ట్ చేసి మనకిస్తారు. ఒక 30 గ్రామ్స్కి వచ్చి ప్రైజు 6,850 రూపాయల లెక్కన 2,05,500 రూపాయలు పడింది. నెక్స్ట్ మనం 24 క్యారెట్స్ ఈ యొక్క కాయిన్స్ పెట్టుకున్నాం కదా, దానికి 75,000 వచ్చింది. సో మనకి ఇక్కడ 6,000 ఎక్స్ట్రా వచ్చింది. అంటే 2,05,500తో పాటుగా ఒక 6,000 ఎక్స్ట్రా మిగిలింది. దీన్ని మనకి గోల్డ్గా కన్వర్ట్ చేసుకోవాలంటే 30.8 గ్రామ్స్ అంటే గోల్డ్ ప్రైస్ కన్నా కూడా మనము 30 గ్రామ్స్ కన్నా కూడా కొంచెం ఎక్కువ గోల్డ్ వస్తుంది. వద్దు నేను జిఎస్టీ పే చేసుకుంటాను అనుకున్నారా, సో మనకి జిఎస్టీ పోయినా కూడా మిగులుతుంది. లేదు నేను వెయిట్ చేయను, నా గోల్డ్ నాకు కావాలా, ఇప్పటికిప్పుడే గోల్డ్ కావాలంటే మనం ఎంత లాస్ అవుతామో క్లియర్గా చెప్పేస్తాను, వచ్చేసింది. సో ఇప్పటికిప్పుడే నా అట్లా కాదు, నేను గోల్డ్ 30 గ్రాములు పెట్టాను కదా, సో నా 2,11,500 వర్త్కి నేను ఇప్పటికిప్పుడే గోల్డ్ కొనుక్కోవాలా, అంతే 30 గ్రామ్స్ కావాలంటే నేను ఎంత పే చేయాల్సి వస్తుందో చూడండి. సో కొత్త గోల్డ్ 30 గ్రాముల్లో కొన్న, 30 గ్రాముల్లో ఒక లాంగ్ హారమే తీసుకున్నా, లాంగ్ హారము. సో గోల్డ్ ప్రైస్ వచ్చి 2,05,500 అయింది. 6,850 రూపాయల లెక్కనే 2,05,500 అయింది. సో మనము తరుగు దానికి యాడ్ చేస్తారు. రీజనబుల్ తరుగన్న ఒక 12% యాడ్ చేస్తారనమాట. 30 గ్రామ్స్ గోల్డ్కి 12% తరుగు యాడ్ చేస్తే 33.6 అయిందంటే 3.6 గ్రాములు లిటరల్గా యాడ్ అయింది. అంటే మనకి కాస్ట్ ఎంత పడ్డది టోటల్గా 2,30,160 రూపాయలు అయింది. సో మనకి ఈ 2,30,160తో పాటుగా ఈ ఓవరాల్ అమౌంట్కి 3% GST వేస్తారు. సో మొత్తము 2,37,640.8 రూపాయలు అయింది. అంటే మనం ఇప్పటికిప్పుడు గోల్డ్ కొనాలంటే మనం ఎంత పెట్టాలా అంటే, సో మన 2,11,500కి 2,37,064 రూపాయలు యాడ్ చేసిన లిటరల్గా 25,564 రూపాయలు ఓవరాల్గా మనకి ఇప్పటికిప్పుడు మనం గోల్డ్ మార్చి తీసుకోవాలంటే 25,500 మనం డబ్బులు చేతిలో పెట్టుకొని గోల్డ్ షాప్కి వెళ్తే మనం కొత్త ఆర్నమెంట్ 30 గ్రామ్స్లో 22K gold item అయితే కొనుక్కోవచ్చు అనమాట. లేదు నేను అస్సలు ఒక్క రూపాయి ఖర్చు పెట్టను, ఈవెన్ GSTతో కూడా నాకు యాడ్ అవ్వాలా అంటే better to go time deposit అంటాను. ఈవెన్ మనం 24 క్యారెట్స్ గోల్డ్ కనుక మన దగ్గర ఉంది, నేను ఎప్పటికెప్పుడు మార్చుకునేస్తాను అన్నా కూడా మనం లాస్ అయిపోతాం. ఎందుకంటే 24 క్యారెట్స్ గోల్డ్ అయినా కూడా మనం 1 ఇయర్ time deposit పెట్టుకొని కనుక గోల్డ్ ఐటెం తీసుకున్నాము అంటే ఇవాళ ఉన్నటువంటి ఈ యొక్క ప్రైజ్ని యాజ్ యూజువల్గా 22 క్యారెట్స్ కన్వర్ట్ చేసి ఎన్ని గ్రాముల గోల్డ్ అయితే మనకు వస్తుందో అన్ని గ్రాముల గోల్డ్గా వాళ్ళు 1 ఇయర్ తర్వాత మనకి ఇస్తారు. లేదు అంటే మనము లాస్ అయిన వాళ్ళం అవుతాం. సో మనం లాస్ అవ్వకూడదు, గోల్డ్ ఇంకొంచెం ఎక్కువ కూడా నాకు కావాలా అంటే మనం పక్కాగా ప్లాన్ చేసుకోవాల్సింది ఏంటంటే కొంచెం టైము వెయిట్ చేయాలి. నాకు ఇప్పుడు ఈ గోల్డ్తో అవసరం లేదు, లేదు 1 ఇయర్ తర్వాత నా గోల్డ్ ఆర్నమెంట్ కావాలా అన్నప్పుడు 1 ఇయర్ బిఫోర్గానే మనం ప్లాన్ చేసుకొని ఆర్నమెంట్ సెలెక్ట్ చేసుకొని మన ఓల్డ్ గోల్డ్ని మనకి పనికిరాదు, ఇంక దీన్ని యూస్ చేయలేము, దీన్ని ఎక్స్చేంజ్కి పెట్టాల్సిందే. మనం చాలా పాత వస్తువులు ఉంటాయి, పిల్లల వస్తువులు కానీ, మనకి పెరిగినాటివి కానీ, ఇట్లా ఏదన్నా తునిగినాటివి కానీ, ఇట్లాంటి ఐటమ్స్ కానీ, లేదా మనకి కాయిన్సే కొనిపెట్టుకుంటాం అనమాట. చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు పెద్ద ఒక పెద్ద ఆర్నమెంట్ చేయించాలని 1 ఇయర్ తర్వాత 2 ఇయర్స్ తర్వాత మనం పెళ్లి ప్లాన్ చేసుకోవాలని మెచ్యూర్ ఫంక్షన్ అట్లాంటివి ఉన్నా కూడా ఆ కాయిన్స్ అంతా తీసుకెళ్ళి ఇట్లా 1 ఇయర్కి ఒక్కసారిగా డిపాజిట్ చేసాము అంటే తరుగు కూలీ లేకుండా మనం ఎన్ని గ్రాముల గోల్డ్ అయితే దాచిపెట్టామో ఒక్క రూపాయి లాస్ అవ్వకుండా మన బిడ్డలకి అన్ని గ్రాముల బంగారాన్ని మనం అందించిన వాళ్ళం అవుతాము. ఈవెన్ మనం బంగారు కొన్నా పెట్టుకున్నా 1 ఇయర్ తర్వాత వేయటమే తప్ప ఆ యొక్క బంగారాన్ని లాకర్లో పెట్టుకోవడం తప్ప మన ఇంట్లో పెట్టుకొని ఏం ఉపయోగం లేదు. సో మనం 25,000 లాస్ అయిపోకూడదు అనేసి మనం ఎప్పుడైతే అనుకుంటామో 1 ఇయర్ తర్వాత మనకి వస్తువు అవసరం అని అనిపించినప్పుడు 1 ఇయర్ ముందుగానే మన దగ్గర ఉండేటువంటి యొక్క ఓల్డ్ గోల్డ్ అంతా, సో మనము కొని ఇంట్లో పెట్టుకుని 1 ఇయర్ తర్వాత ఓల్డ్ గోల్డే అవుతుంది. 1 డే తర్వాత అయినా కూడా ఓల్డ్ గోల్డ్ కిందే కన్వర్ట్ చేస్తారు. సో మనకు పనికిరాదు, లేదా మనం కాయిన్స్ కొనుక్కోవడము, కడ్డీలు బిస్కెట్ లాంటివి ఉన్నాయన్నా కూడా దాన్ని తీసుకెళ్ళి ఆర్నమెంట్గా మార్చుకోవాలనుకున్నప్పుడు మనం లాస్ అవ్వకుండా కంప్లీట్గా గోల్డ్గా తీసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ మెథడ్ యూజ్ అవుతుందండి. సో చాలా చాలా షోరూమ్స్లో టైం డిపాజిట్స్ అనేటివి రన్ అవుతున్నాయి. కాకపోతే కొంచెం నమ్మకమైంది, జెన్యున్గా ఉంది, భయం లేదు అనేటువంటి వాటితో గ్యారంటీ ఉందండి. పక్కగా పేపర్ వర్క్ చేసుకొని అగ్రిమెంట్ ద్వారా మనము ఆర్నమెంట్ని సెలెక్ట్ చేసుకోండి. బిఫోర్ that మన ఆర్నమెంట్ సెలెక్ట్ చేసుకోకుండా మనం డిపాజిట్ చేసాము, 1 ఇయర్ తర్వాత మనకి ఆర్నమెంట్ నచ్చలేదు అన్నప్పుడు కూడా లాస్ అవుతాం. సో మనం ఆర్నమెంట్ని సెలెక్ట్ చేసుకొని పలానా ఆర్నమెంట్ని మన మనసులో పెట్టుకొని, సో ఆ ఆర్నమెంట్కి తగ్గట్టు మనం ఓల్డ్ గోల్డ్ కానీ తగ్గిన దానికి డబ్బులు కూడా కట్టి డిపాజిట్ చేసుకొని 1 ఇయర్ తర్వాత తరుగు కూలి లేకుండా బిందాస్గా మన బంగారాన్ని ఇంటికి తెచ్చుకోవచ్చండి. సో ఈ యొక్క ఐడియా మీకు యూజ్ అయితే మాత్రం ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. తెలియని వాళ్ళకి ఎవరికైనా ఖచ్చితంగా షేర్ చేయండి అబ్బా. నెంబర్ ఆఫ్ షోరూమ్స్లో ఈ ఆఫర్ అయితే రన్ అవుతుంది డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో. ఒకసారి వెళ్ళి చెక్ చేసుకొని ఎంక్వైరీ చేసుకొని మనకి ఏది వెసులుబాటు ఉంది, మనకి ఏది యూటిలైజ్ అవుతుంది, మనం 1 ఇయర్ తర్వాత గోల్డ్ కొనాలనుకున్నా కూడా ఇప్పుడు ఇలా ప్లాన్ చేసుకున్నామంటే తరుగు కూలీ లేకుండా, తరుగు కూలీకే చాలా డబ్బులు లాస్ అవుతున్నామండి. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ చెప్పిన దాని ప్రకారమే మనము 25,000 లాస్ అవుతుంది అనమాట. ఇలా లాస్ అవ్వకూడదు అంటే ఖచ్చితంగా ప్లాన్ చేసుకొని మనమైతే ఈ యొక్క టైం డిపాజిట్ అనేది యూటిలైజ్ అవుతుందండి. నచ్చితే please like and follows. Okay అండి, బాయ్, సీ you, నమస్తే.